హాయ్ అండి, welcome back to my channel Akki tho
అచింత్య పరిమితా శక్త్యా
మహియమానస్య
muchatlu.
మహాజలౌక మధ్యే
ఈరోజు వీడియోలో
పరిభ్రమాయమానానాం
బంజారా హిల్స్ రోడ్ నంబర్ టూలో ఉన్న ఇందిరానగర్
అనేక కోటి బ్రహ్మాండానాం
ఏకతమేం వ్యక్త్యాం వ్యక్త్యమగదహంకార పృథివ్యాపస్తేజో వాయువాకాశాది ఆవరణీనావృతే
శ్రీరామ వీధిలో జరిగే శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవము. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలే కాకుండా ఇక్కడ మా వీధిలో
తస్మిన్ మహతి బ్రహ్మాండ కరండ మండలే
ఆధారశక్తి శ్రీ కూర్మానంత అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య
ఉన్న దేవాలయంలో రెండవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే
కాబట్టి శ్రీరామనవమి చాలా అంగరంగ వైభోగంగా జరుపుకుంటున్నాము.
భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాది షట్లోకానామదో భాగే
ఇక్కడ మీకు శ్రీరాముని కళ్యాణ మహోత్సవాన్ని చూపిస్తున్నాను, చూడండి. ఇక్కడ శ్రీరాముని కళ్యాణం తర్వాత కూడా స్వామివారికి సాయంత్రం కళ్యాణ అనంతరం
భూలోక మహానాలాయమాన ఫలిరాజరాజితస్య సహస్ర ఫణాఫలమణమండితే
ఐరావత పుండరీక వామన కుముదానిల పుష్పదంత సార్వభౌమ శుప్రతీకాశ దిగ్గంతి శుండా దండోత్తంబితే
సాయంత్రం ఏడు గంటలకు పుష్పాభిషేకం అంటే పుష్పయాగం కూడా జరపబడును. తర్వాత మరుసటి రోజు స్వామివారికి
లోకాలోకాచల వలయుతే
అమరావతి తేజోవతి సంయవతి రక్షోవతి సింధువతి గంధవతి అలకావతి యశోవతి తశధన్యే పురీ విరాజితే
పట్టాభిషేకము కూడా జరుపుతుంది. ఈ పట్టాభిషేకం అనేది మా వీధిలో జరగటం చాలా ప్రత్యేకత.
ఇంద్ర అగ్ని యమనుత వరుణ వాయువ్య కుబేర ఈశాన్య అష్టదిక్పాలక పరిపాలితే
మహానాలాయమాన సహస్ర ఫణాఫణిమండల మండితే
లక్షయోజీర్ణ విస్తీర్ణ జంబూద్వీపే
దండకారణ్య ప్రజాపతి క్షేత్రే
నవసహస్రయోజన విస్తృతాయాం కర్మ భూమౌ
కార్తవీర్య నగర పురుకుత్స పురూరువ నల హరిశ్చంద్ర షట్చక్రవర్త్రీణాం పరిపాలితే
అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ
పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక కరాట మరాఠ
కర్వాట మరాఠ పాణ పాట పాణి హురీదాంధ్ర హూణ దశూర్ణ భోజ కుక్కురు కురు
గంధర్వ విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన
కిరాత శూరసేన సేవన టెంకణ కొంకణ మత్స్య మాత్ర పార్శ్వ ఆగ్రపయామి సాక్షాత్ దీపం దర్శయామి.
ధూమాపాగ్రాపయామి దీపం దర్శయామి హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో సానీతి
హిరణ్యపాత్రం మదోపూర్ణం దదాతి పదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదేవ యజమాన ఆయుష్తేజో దదాతి.
ఏకదేవ యజమాన ఆయుష్యేవో దదాతి. భద్రాద్రి రామ గోవింద.
మంగళాచరణ శ్రీరామ వీధి రామచంద్ర గోవింద.
కళ్యాణ సమయే ఇది మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో యస్తు.
నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్య సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి. రామచంద్ర స్వామి గోవింద గోవింద. ఓం ధ్రువంతే వో జావరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రజాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్తస్సు ముహూర్తాయస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే దీర్ఘయుగం స్మరామి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येషామిందివరశ్యామో హృదయస్థో జనార్దనః. రామచంద్ర భగవాన్ కీ, సీతా మాతా కీ, లక్ష్మణ స్వామి కీ, పవనసుత హనుమాన్ కీ, రామచంద్ర స్వామి గోవింద గోవింద. ఇది ఒక ముఖ్య ఘట్టం. ఇది మనం పెళ్లి చేసుకుంటే మన అబ్బాయి అమ్మాయి పెట్టుకుంటే చాలా సంతోషపడతా ఉంటాం. అటువంటి సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపంగా పెట్టుకుంటా ఉంటే మీ అందరినీ గమనిస్తా ఉన్నా, అందరు నవ్వుకుంటూ చాలా ముచ్చటపడుతూ తీసుకుంటున్నారు. అందరు సెల్ఫీలు కూడా చాలా సంతోషం. అటువంటి ఆనందం అందరికీ రావాలి. రామ సీతారామ కళ్యాణం అంటే ఏదో వచ్చిపోవడం కాదు, కూర్చోవడం కాదు, భోజనం చేయడం కాదు. రాముని యొక్క లక్షణాలను అమ్మవారి లక్షణం మనం తెలుసుకోవాలి. ఆ విధంగా మనం ముందుకు పోవాలి. వస్తాం, గుళ్ళకు వచ్చాం, దండం పెట్టుకున్నాం, పోతామని కాదు. మరీ మరీ చెప్తా ఉన్నాం. నిన్న కొంచెం మేము చూసాం, కొంచెం భక్తి ఇప్పుడే మన దగ్గర మొదలవుతా ఉన్నది. ముఖ్యంగా మన మహిళా మనందరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఇటువంటి మీకు శక్తిని మన రాముల వారు తప్పకుండా ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. ముందు ముందు మన దగ్గర మన గుళ్ళో జరిగే మీ చిన్న మొదలు పెడితే చాలా పెద్దగా చేశారు. మీ చిన్న హల్దీ అంటే మీరు డైరెక్ట్ పెద్ద హల్దీ చేసుకున్నారు మీరు చాలా బాగా. ముందు ముందు ఇటువంటి కార్యక్రమం అందరూ ముందు అందరూ ముందు పాల్గొనాలి. మీరు ఎంత ముందుకు వస్తే మన రాముడు అంతవరకు మనకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇస్తాడు అందరూ కూడా. ఇంకో ముఖ్య ఘట్టం ఇప్పుడు ఏం చెప్తున్నామంటే అందరూ గమనించాలి. శివ శివ మీకు ఇప్పుడు పెట్టిన ఈ జీలకర్ర బెల్లం ఎవరికైతే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వివాహం కాలేదో, ఎవరికైతే సంతానం కావట్లేదో వారందరూ కూడా ఎల్లుండి వచ్చి మనం పెట్టిన ఈ స్వామి మీద అమ్మవారి జీలకర్ర బెల్లం మీరు తీసుకుంటే తప్పకుండా సంతానం గారి సంతానం, పెళ్లి కాని వారికి పెళ్ళి, ఇవన్నీ కూడా తప్ప కలుగుతాయి. ఇది మన రామచంద్ర మనకి ఇచ్చే వరం. ఎక్కడ కూడా ఇటువంటి గ్యారంటీ మనం ఇస్తలేము, మనమే ఇస్తున్నాం. ఫార్టీ వన్ డేస్ తప్పకుండా. అంటే మీరు ఏదో వచ్చి నోటేసుకొని అయిపోయి స్వామి అనొద్దు. భక్తితో, నమ్మకంతో, పారవశ్యంతో రావాలి. స్వామి మీరు ఇచ్చారు, మనం నోట్లు వేసుకున్నాం, మంచి లాగా స్వామి ఏం కాలేదా స్వామి అనొద్దు. భక్తితో నమ్మాలి స్వామిని, భక్తితో అర్చన చేయాలి స్వామిని. అప్పుడు మాత్రమే మన స్వామి వరాలు ఇస్తాడు. ఇటువంటి సమయంలో మీకు ఎవరికైతే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ యొక్క ప్రసాదం స్వీకరించండి. కళ్యాణంలో ముఖ్య ఘట్టం మాంగళ్య ధారణ. ఆ ఘట్టం కూడా ప్రారంభం కాబోతా ఉంది. అందరూ కూడా చేతులు జోడించి ముఖ్యంగా అమ్మవారికి కట్టే ఈ మాంగళ్యం మన లోకాన్ని మొత్తం కూడా రక్షణ చేయడం మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. లోకరక్షణ హేతుమా అంటున్నాం. అంటే అమ్మవారికి కట్టే ఈ మాంగళ్యం మన అందరూ కూడా కాపాడి కోరుకుంటా ఉన్నాం. జై బోలో రామచంద్ర స్వామి భగవాన్కి జై.
బేరం గట్టి బేరం గట్టి బేరం గట్టి బేరం గట్టి బేరం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే లోకరక్షణ హేతునా మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తో యస్తు. గట్టి బేరం గట్టి బేరం. ఓం ధ్రువంతేవో జావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రజాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సువర్ణ దివ్య మాంగళ్యదార ముహూర్త సుముహూర్తో యస్తు.
సుముహూర్తో యస్తు. గోవింద. తత్సం యోరారుణి ధ్రువంతేవో జావరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రజాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్తు ముహూర్తో యస్తు. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ ఏషామింది వరశ్యామో హృదయస్థో జనార్దనః. లేపండి, లేపండి, లేపండి. ఇంతమంది ఉన్నారమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, అందరు నెమ్మదిగా రండి. అట్లా వస్తేనే ఇక్కడ వయసు గోవిందా. రైట్ రైట్ ఓకే, నిదానంగా రండి.
சித்தும் சிறகாலே வந்து உன்னை சேவித்து உன் போத்தால் மலையே போத்தும் கொடுக்கிறாய். பித்தன்னமே மின்னகத்தில் பிறந்து நீ முத்தே மணிகளை கொல்லாமல் போகாய். எத்தை படை கொள்வான் கூடான் கோவிந்தா. எத்தைக்கும் ஏழே சிறவிக்கும் உந்தன்னோடுத்தோமே ஆமோ உனக்கே நாமால் செய்வோம். மத்தை காமங்கள் மாத்தை கோர்ப்பாய். சித்தும் சிறகாலே வந்து உன்னை சேவித்து உன் போத்தால் மலையே போத்தும் போடுகிறாய். பெத்தன்னமே பின்னகத்தில் பிறந்தோ நீ குற்றே மணிகளை கொல்லாமல் போகாய். எத்தை படை கொள்வான் கோவிந்தா.
లో భాగంగా వచ్చిన భక్తులు స్వామివారికి ఇలా వడిబియ్యాలు సమర్పించుకుంటున్నారు. ఈ వడిబియ్యం తర్వాత నారాయణ సేవ ఉంటుంది. అంటే నారాయణ సేవ అంటే అన్నదానము. ఇలా అన్నదానము అని అనకూడదని ఈరోజు మా పంతులు గారు వివరించారు. అన్నదానాన్ని నారాయణ సేవగా భావించి చెప్పాలని అన్నారు. ఇగో ఇక్కడ జరుగుతున్నది చూడండి నారాయణ సేవ.